నోతమితరాణితరాణపేక్షమంఘ్రిద్వయం నిగమశాకిశిఖాప్రవాళం హైరంబమంబురుహటంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేద శతదారదురంధరం నః. ఈ యొక్క సమస్త భగవద్బంధువులందరికీ కూడా మార్గశీర్ష మాస శుభాకాంక్షలు. మాసానాం మార్గశీర్షోస్మి, సాక్షాత్తు పరమాత్మ చెప్పింది ఏంటంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి, నేను మార్గశిర మాసంలో మార్గశిర మాసాన్ని నేను అన్నాడు. అన్ని మాసాలలో చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాస శ్రావణ భాద్ర అన్నిట్లలో కూడాను నేను మార్గశీర్ష మాసాన్ని అన్నాడు. ఈ మాసంలో అందరం కూడా ఆచరించేటువంటిది ఏంటిది? సరే, ప్రతి మాసంలో భగవద్ ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఇందులో ధనుర్మాస ప్రారంభం జరిగేది ఎప్పటి నుంచి అంటే పదహారవ తేదీ నుంచి మొదలుకొని పద్నాలుగు అనగా మకర సంక్రాంతికి వరకే మనం ఈ యొక్క మార్గశీర్ష మాసంలో ధనుర్మాసాన్ని కూడా చక్కగా నిర్వర్తించుకుంటాం. తిరుప్పావై స్వామివారి యొక్క సేవ నిరంతరం కూడా మరి ఆ ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్కటి నిర్వర్తించుకొని చివరిగా స్వామివారి కళ్యాణంతో మనం ఆ యొక్క పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణంతో ముగుస్తాం. ఇలాంటి మరి స్వామివారిని నిత్యము ఆరాధించడము మనం దేవాలయాలలో ఒక్కొక్క దేవాలయంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో, పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మనం నిర్వర్తించుకునేటువంటి కార్యక్రమం కూడా అందరం కలిసి పారాయణం చేయడము, అందరం కలిసి నిరంతరం కూడా భగవద్ ధ్యాన మానసులమై కూడా అందరం కూడా చక్కగా రోజు చేసే నిర్వర్తించే కార్యక్రమాలు భగవద్ ఆరాధనకే మనము సేవ చేస్తూ పోవాలి. మరి సేవ రోజు చేయమా అంటే రోజు చేస్తాం. సేవాధర్మో పరమగహన యోగినాం అప్యగమ్య అన్నారు. అయ్యా, భగవత్ సేవ చేయడము అంటే కూడా అందరికీ సాధ్యం కాదది. యోగులకు, యతులకు, మహానుభావులకే సాధ్యం కానటువంటి దాన్ని భక్తితో కూడా పొద్దున్నే తలంటు స్నానాదులు ఆచరించి పొద్దున్నే వెళ్ళి నిరంతరం కూడా స్వామివారిని సేవించుకోవడం అనేది కూడా అది అదృష్టం. అందులో అందరికీ దొరకదు అలాంటి సేవ. ఆ దొరికినప్పుడు అందులో ఇలాంటి ధనుర్మాసాన్ని మనం ముఖ్యంగా ఉపయోగించుకోవడం కూడా మనకు అది చాలా యోగ్యమైనది. ఇలా ఈ పన్నెండు మాసాలలో ఈ మాసాన్నైనా మనం చక్కగా నిర్వర్తించుకున్నట్టయితే సాక్షాత్ స్వామివారి సేవ చేసి మనం పునీతులమవుతాం. ఎందుకంటే కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం అన్నారు. మరి ఆయన ఎవరు? కామితార్థప్రదాయనుడు. మనం కోరిన కోరికలు స్వామివారు అడగకుండానే మన కోరికలు నిర్వర్తించేవాడు.
అడిగితే ఇవ్వడా? మరి ఆ అడగడం ఎలా అంటే భక్తితో, మన ఆర్తితో మనం ఆ స్వామిని నిరంతరం కూడా ఒక్కసారి ఆ భగవత్ సేవా తత్పరులమై ఈ ధనుర్మాసాన్ని మార్గశీర్ష మాసంలో నిర్వర్తించుకొని తిరుప్పావై అమ్మవారి యొక్క సేవ, మరి ఆండాలి యొక్క నిరంతర నామస్మరణ ఇలా మనం చక్కగా నిర్వర్తించుకోవాలి. ఓం తత్సత్, ఓం స్వస్తి.